మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం వెలికట్ట గ్రామ శివారు తొర్రూరు పాలకేంద్రం డిబిఎం 59 కెనాల్ కాల్వ కుడివైపున పొలాలు వైపు ఉన్న కాలువ దారి నుండి రైతులను తమ పంట పొలాల దగ్గరికి వెళ్లకుండా జేసీబీతో గుంతలు తీసి దారి మొత్తం కట్ చేసి వెళ్లవద్దని, ఈ దారి నాది అంటూ దీని నుండి ఎవరు నడవద్దని పీఎస్ఆర్ స్కూల్ చైర్మన్ పొనుగోటి సోమేశ్వరరావు రైతులపైన దాడులు చేస్తున్నారని, పీఎస్ఆర్ స్కూల్ డిబిఎం 59 కెనాల్ కాలువ ఆక్రమణకు గురైందని ప్రభుత్వ అధికారులను సర్వే ద్వారా ప్రకటించడం జరిగిందని, వీరిపై సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా వారు కోరారు.
కాలువ అందరు నడిచే బాట పోనిత్తలేడు, అసలుకే పోనిత్తలేడు.
40 ఫీట్ల కాలువ.
పుకిలింగ్ తోటి తీస్తాడు ఆయన, తీసుడు మేము బూడుపుడు మాకు బాగా ఇబ్బంది పెడతాడు సోమేశ్వరరావు, డాక్టర్ సోమేశ్వరరావు మమ్మల్ని పోనిత్తలేడు అసలే. ఆయనే కాలువ కట్ట మీద ఆర్చి కట్టుకున్నాడు ఆయన కూడా.
40 ఫీట్ల కాలువ అది. ఆ పక్క 50 ఫీట్లు ఈ పక్క.
ఆ పక్క పోనంటే ఆ పక్క అంటాడు, ఈ పక్క అంటే ఈ పక్క అంటాడు. అసలు మనుషులను ఇబ్బంది పెడతాడు. మా పొలాలన్నీ అటే ఉన్నాయి, మమ్మల్ని అసలుకే పోని.
డాక్టర్ సోమేశ్వరరావు మరి నాదంటాడు, నాది మీరు పోతురా అంటాడు. మొన్న 40 లక్షలు తెంగిండు అక్కడ ప్లాటు అంటే వాళ్ళ దగ్గర ఎవరు పోనిత్తలేడు. ఇదే కథ, ఎవరు బెదిరించుడు పైసలు కథ ఎంగుడు. కాలువ నాదంటాడు, మాదంటే తీసింది కూడా నాదే అంటాడు. ఎప్పుడు పోనిత్తలేడు. ఇప్పుడు 4-5 ఏళ్ళ కంచి అవస్థ పెడతాడు. గుడ్డ
బాట ఇక్కడ డాక్టర్ సోమేశ్వరరావు సార్ గారు ఇటు నుండి వచ్చి ఇప్పుడు అక్రమంగా మాకు తెలియకుండా జేసీబీ తీసుకొచ్చి ఇక్కడ నయ్యి అనేది తీసిండు. ఇట్లా బాట పోకుండా ఇప్పుడు మేము పోవడానికి కూడా మాకు బాట లేకుండా ఇక్కడ వ్యవసాయం చేసుకునేది మేము ఇక్కడనే ల్యాండ్. ఈ నుండి ఇప్పుడు మాకు పోకుండా బాట లేకుండా ఆపుతున్నాడు అడ్డుగా.
మా మీదకి వచ్చిండు. ఇది నీది కాదు బాట, మాది కాదు, ఎస్ఆర్ఎస్పి కాలువ గవర్నమెంట్ బాట ఇది. ఈ ఎస్ఆర్ఎస్పి కాలువ బాట ఇది కాదు, మేము పోయేది మేము పోతాం. పాపం ఇతనికైతే నడవడానికి ఇబ్బంది, కాలు లేదు, బండి మీద ఎప్పటికి పోయేటోడు. రెండు పక్కల తవ్వది కాలువ తీశారికే ఏ నుంచి పోతాడు అని అన్నారుక. మళ్ళీ మేము తీసుకొచ్చి మళ్ళీ బాట మొత్తం పూడిపినాం, సెట్ చేసినాం.
నిన్న ఈ రోజే.
ఈ రోజు సెట్ చేసినాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.